తారకరత్న ప్రథమ వర్ధంతి రోజున ఎన్టీఆర్ చేసిన పనికి కన్నీళ్లు పెట్టుకుందట అలేఖ్య. సో ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విషయంలో అలేఖ్య రెడ్డి కూడా గతంలో చాలా చెప్పింది. తారకరత్నకి జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమని, తన తమ్ముడు ఈరోజు మరి నేషనల్ స్టార్ నుంచి ఇంటర్నేషనల్ స్టార్గా మారారు. తన గురించి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా గొప్పగా నందమూరి ఫ్యామిలీ గురించి చెప్పుకుంటోంది. ఆ నందమూరి కుటుంబాన్ని ఇంత ఉచ్చస్థితికి తీసుకెళ్ళినటువంటి తారక్ నిజంగా చాలా బ్లెస్డ్ వ్యక్తి అని చెప్పి ఎన్నో విషయాల్లో తనకి సలహాలు సూచనలు ఇవ్వడమే కాదు సపోర్ట్ కూడా చేశారని చెప్పారు అలేఖ్య. అలాంటి అలేఖ్య రెడ్డి తాజాగా తారకరత్నకి సంబంధించిన వర్ధంతి రోజున జూనియర్ ఎన్టీఆర్ తన అన్నయ్య జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ పేదవాళ్ళకి అన్నదానం చేస్తున్నారని తెలిసి కన్నీళ్లు పెట్టుకుందట అలేఖ్య రెడ్డి. సో నిజంగానే తారక్కి మన తారకరత్న అంటే ఎంతో ఇష్టమని, అందుకే అన్నయ్య కోసం ఇంత ఖర్చు పెట్టి ఇంత చేస్తున్నారంటే ఆయన ఆత్మ శాంతించాలని చేస్తున్నటువంటి ఈ విషయం నిజంగా తారకరత్న ఆత్మని మంచి ప్రశాంతంగా ఉంచుతుందని, తన అన్నయ్య అంటే ఎంత ప్రేమో తారక్కి చూసి కన్నీళ్లు పెట్టుకుందట అలేఖ్యారెడ్డి. అలేఖ్యారెడ్డిని తారకరత్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కుటుంబ సభ్యులు ఎదిరించి ఆస్తిని సైతం వదులుకొని తను బయటకు వచ్చి కష్టపడి తనకంటూ ఓ సొంత ఇంటిని నిర్మించుకున్నారు. ఆ సొంత ఇంటి గృహప్రవేశం జరిగిన కొద్ది రోజులకే, అందులో ఏడాది కూడా గడవక ముందే ఆయన అదే ఇంటికి తిరిగి పార్థివ దేహంగా రావడం ఆ భార్య జీర్ణించుకోలేనటువంటి దుర్ఘటన. ప్రస్తుతం తన పిల్లలతో పాటు తన లైఫ్ని తానే పర్సనలైజ్ చేసుకుంటూ ముందుకెళ్తోంది. మరి ఈ నేపథ్యంలో తారక రత్న వర్ధంతి రోజున కుటుంబ సమేతంగా నివాళి అందించారు అలేఖ్య.